స్వర అయితే పోలీస్ బొమ్మను పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది. అభి సార్ ఎలా ఉన్నారు అభి సార్? చామంతిని మీ దగ్గరకు పంపించాను, ఏమన్నది అభి సార్? చామంతి వచ్చిన తర్వాత చామంతి వెనక నేను కూడా వస్తానని మీరు ఎదురు చూసారా, చూడలేదా? అయినా సరే ఏదేమైనా సరే ఆ ఝాన్సీ నుండి మిమ్మల్ని దూరం చేస్తాను, మళ్ళీ మిమ్మల్ని నా దగ్గరికి వచ్చేలా చేస్తాను అభి సార్. ఎందుకంటే మనది జన్మ జన్మల బంధం అభి సార్ అని చెప్పి ఆ పోలీస్ బొమ్మను పట్టుకొని స్వర అయితే అభి గురించి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, అభి సార్ నేను మీకు గుర్తున్నానా లేదా? ఒకవేళ నేను ఎదురు పడితే మీరు నిజంగానే నన్ను ప్రేమగా చూస్తారా, లేదంటే ఆ ఝాన్సీ మాయలో పడి నన్ను తిడతారా, ఏం చేస్తారో అని సతమతమవుతూ ఉన్నాను. అందుకే మీకు ఎదురు పడడానికి నాకు భయంగా ఉంది. ఏదైనా సరే ఎదురుపడి నేను మీకు దగ్గర అవుతాను అభి సార్. మిమ్మల్ని ఎలాగైనా సరే నన్ను దక్కించుకుంటాను, ఆ ఝాన్సీని దూరం పెడతాను అని చెప్పి స్వర అయితే ఆ పోలీస్ బొమ్మ పట్టుకొని అభి సార్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అవును, చామంతి ఆఫీస్కి వెళ్ళింది కదా, ఇంతకీ ఏమైందో, అభి సార్ ఎలా మాట్లాడారో ఇవన్నీ కూడా అడగాలి. ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటానని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. Please subscribe.